ఓపిక లాభదాయకం. ఒక చిన్న పారిశ్రామికవేత్త ముంబైలో నివసిస్తూ ఉండేవాడు. అతను తన వ్యాపార లావాదేవీలలో బాగా నష్టపోయి తిరిగి కోలుకోలేని స్థితిలో ఉన్నానని, తనకు చావే శరణ్యమని భావించి చనిపోవాలని నిర్ణయించుకుని చివరిగా ఒక పార్కులో భగవంతుని ధ్యానంలో మునిగిపోయాడు. ఇంతలో అతను కూర్చున్న బెంచి మీదికే ఒక ముదుసలి వచ్చి కూర్చుని, ఏమి నాయనా, బాగా సమస్యల్లో ఉన్నట్టున్నావు అని అడిగాడు. వ్యాపారి తన బాధనంతా చెప్పుకున్నాడు. ఆ ముదుసలి, నాయనా, నీ బాధలు తీరాలంటే ఎంత అవసరమవుతుంది అని విచారించాయి. 50 లక్షల రూపాయలకు చెక్కు రాసి ఇచ్చి, వచ్చే సంవత్సరం తిరిగి ఇదే రోజున నాకు తిరిగి ఇవ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు. మన వ్యాపారి ఆ చెక్కు చూసి దానిలో రతన్ టాటా అని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. దేవుడు తనకు మరో అవకాశాన్ని ఇచ్చాడని కృతజ్ఞతలు చెప్పుకొని తిరిగి ఇంటికి వస్తాడు. అతనికి ఆ చెక్కు వాడకుండానే పని ఎలా పూర్తి చేయాలి అనే ప్లాన్ చేద్దామని అనుకుని కొన్ని ప్రణాళికలు వేసుకున్నాడు. అవి అన్నీ సంతృప్తిగా అనిపించి తెల్లవారిన తర్వాత వాటిని అమలులో పెట్టాడు. అవి: 1. తన ముడి సరుకు రవాణా చేసినందుకు ఇవ్వవలసిన రుణదాతలందరినీ సమావేశపరిచి తన పరిస్థితి వివరించి తన రుణ సదుపాయాన్ని 30 రోజుల నుండి 45 రోజులకు మార్చమని ప్రాధేయపడ్డాడు. అదేమి చిత్రము, అందరూ దానికి ఆమోదయోగ్యం తెలిపారు. దీనివలన తనకు 15 రోజుల పాటు వడ్డీ లేని రుణం సదుపాయం దొరికి కొంచెం వెసులుబాటు కలిగింది. 2. తను వస్తువులు అమ్మి రావలసిన డబ్బును తనకు బకాయి పడిన వాళ్ళందరినీ పిలిచి తన పరిస్థితి తెలిపి తనకు 40 రోజుల క్రెడిట్ పీరియడ్ నుండి 30 రోజులకు కుదించమని ప్రాధేయపడ్డాడు. దీనివల్ల మరికొంచెం వెసులుబాటు కలిగి మొత్తం 30 రోజుల పెట్టుబడి వ్యయం చేతికి అందింది. 3. ఈ డబ్బుతో రిటైల్లో కొనే సరుకును హోల్సేల్ మార్కెట్లో అదే ప్రదేశంలో డబ్బు చెల్లిస్తే పొందే ప్రయోజనాలన్నీ పొంది తక్కువ రేట్లో సరుకు కొనడానికి వీలవుతుంది. దీనివలన ఉత్పాదన వ్యయం తగ్గి లాభాల బాటపడే అవకాశం దొరుకుతుంది. ఈ విధంగా సంవత్సరం గడిచేసరికి అతని రుణబాధలన్నీ తీరిపోయి తిరిగి తన అప్పు చెల్లించే స్థాయికి చేరుకుంటాడు.
తను ఇచ్చిన మాట తీర్చుకునేదానికి, అదే సమయంలో మన ముదుసలిని కలవటానికి ఆ పార్కుకే వెళ్ళి అతన్ని ఆత్రంగా కలిసి అతను ఇచ్చిన చెక్కు అతనికి ఇచ్చి తన కృతజ్ఞతలు తెలుపుకుందామని అనుకుంటాడు. ఇంతలో ఒక హాస్పిటల్ నర్సు అక్కడికి వచ్చి, ఏమండి, ఈ మధుసలి ఒక పిచ్చివాడు, తనని తాను రతన్ టాటా అనుకుంటాడు, మీకేమీ ఇబ్బంది పెట్టలేదు కదా అని క్షమాపణలు అడిగి అతనిని అక్కడి నుండి తీసుకువెళుతుంది. మన వ్యాపారి హతాశుడయ్యి మరొక మారు ఆ చెక్కును పరిశీలించి చూస్తాడు. అది ఒక చెల్లని చెక్కు అని అర్థమవుతుంది. తనను గెలిపించింది కేవలం ఆత్మవిశ్వాసమని, అది ఉంటే చేయలేనిదంటూ ఏమీ లేదని అర్థమవుతుంది. ఈ మాత్రం దానికైనా తాను చనిపోదామనుకుంది. తనను గెలిపించింది డబ్బు కాదు, మొక్కవోని ఆత్మవిశ్వాసమే తనను గెలిపించిందని భావిస్తాడు. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు సరికాదు. మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటే సాధించలేనిదేమీ లేదని భావిస్తాడు. జీవితంలో క్లిష్టమైన సమస్యలు వచ్చినప్పుడే సంయమనం పాటించాలి. మనం తీసుకునే నిర్ణయాలు జీవితం మొత్తాన్ని ప్రభావితం చేసేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి ఏ నిర్ణయానికి రాకూడదు. మనకు జీవితం 100 సమస్యలను ఇచ్చినా ఒక పరిష్కారం చాలు అవన్నీ తొలగిపోవటానికి. అవునా? మీరేమంటారు? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.